వికారాబాద్ జిల్లా సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో పరిగి ప్రాంతం నిర్లక్ష్యానికి గురైందన్నారు. వచ్చే నెల పది పదకొండు తేదీలో అప్పా జంక్షన్ ఫ్లైఓవర్ దగ్గర నాలుగు లైన్ల దారికి సీఎం శంకుస్థాపన చేస్తారని తెలిపారు.
ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత మా ప్రాంతానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా గత ప్రభుత్వం ఆపేయడం జరిగింది. అలాంటివి అన్ని కూడా మేము ఒకటొకటి అన్ని కూడా ఈరోజు శాంక్షన్ చేయించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ మా వికారాబాద్ జిల్లా పరిగి వికారాబాద్ నియోజకవర్గాల గుండా వెళ్ళాలని కోరితే చాలా సానుకూలంగా స్పందించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ navy radar station two thousand five hundred crores, eight hundred క్రోర్స్తో అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఫోర్ లైన్ రోడ్ కూడా ఫౌండేషన్ స్టోన్ వేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఇవి కాకుండా ఆర్ఎన్బి రోడ్స్, పంచాయతీరాజ్ రోడ్స్ ఇవన్నీ కూడా ఫౌండేషన్ వేసే కార్యక్రమం కూడా అక్కడ వికారాబాద్ కలెక్టరేట్లోనే ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంది. ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది.